సోమవారం దీపం ఎక్కువగా ఎందుకు వెలిగిస్తారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాయంత్రం సమయం, ఆకాశం నీలమైపోతుంది. ఒక చిన్న గ్రామంలో గంగమ్మ అనే భక్తురాలు తన ఇంటి ముందున్న శివాలయం ముందు దీపం సిద్ధం చేస్తుంది. ఆమె కళ్ళల్లో భక్తి, హృదయంలో విశ్వాసం. సో ఆమె కుమారుడు అడిగాడు, అమ్మ, ఎందుకు ప్రతి సోమవారం దీపం ఎందుకు వెలిగిస్తావు? గంగమ్మ చిరునవ్వుతో అంది, బిడ్డ, దీపం వెలిగించడం అంటే కేవలం అగ్ని కాదు, అది మనసులోని చీకట్లను పారద్రోలే జ్ఞానజ్వాల. సోమవారం శివుడికి ప్రియమైన రోజు. ఆ రోజున దీపం వెలిగిస్తే శివుడి కృప మన మీద కురుస్తుంది. గంగమ్మ తన తండ్రి చెప్పిన పురాణ కథను గుర్తు చేసుకొని, ఒకసారి ప్రాచీన కాలంలో హేమల అనే రాజు ఉండేవాడు. అతనికి అనేక సంపదలున్న మనశ్శాంతి లేకపోయేది. ఒక ముని అతనికి చెప్పాడు, రాజా, సోమవారం నాడు శివలింగం ముందు దీపం వెలిగించు. నీలోని అహంకారం నూనెగా మారి నీ శక్తిని ఒత్తిగా మార్చి శివునికి అర్పించు అని. రాజు అలా చేయసాగాడు. కొన్ని వారాల్లో అతని హృదయం శాంతితో నిండిపోయింది. రాజ్యం సుఖశాంతులతో నిండిపోయింది. సో గంగమ్మ కూడా ఆ విధంగానే ప్రతి సోమవారం దీపం వెలిగించేది. ఆమె నువ్వుల నూనెతో దీపం సిద్ధం చేసేది. దీపం వెలిగించి ఓం నమ శివాయ అని 108 సార్లు జపించేది. ఆ జ్వాల నెమ్మదిగా ప్రకాశించి ఆ మనస్సు శాంతి పర్వతంలా నిలుస్తుంది. ఒకరోజు ఆమె భర్త తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నాడు. గంగమ్మ శివుణ్ణి ప్రార్థించి, నా భర్త ఆరోగ్యం కోసం ఈ దీపాన్ని సమర్పిస్తున్నాను అని చెప్పి దీపం వెలిగించింది. ఆ రాత్రి స్వప్నంలో ఆమెకు శివుడు కూడా ప్రత్యక్షమయ్యాడు. గంగమ్మ, నీ భక్తి నన్ను కదిలించింది. ఈ ఇంటి దీపం కేవలం నూనెతో కాదు, నీ ప్రేమతో వెలుగుతుంది. భయపడద్దు, నీ భర్త ఆరోగ్యవంతుడవుతాడు. మరుసటి ఉదయం ఆమె భర్తకు జ్వరం తగ్గిపోయింది. ఆమె ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ రోజు నుండి గంగమ్మ దీపం వెలిగించడం ఆపంలేదు. గ్రామంలో ప్రతి ఒక్కరికి చెప్పింది, సోమవారం దీపం వెలిగించండి, అది మీ ఇల్లు మాత్రమే కాదు, మీ మనసును వెలిగిస్తుంది. దాంతో గ్రామం అంతా ప్రతి సోమవారం దీపాలతో ప్రకాశించింది. ప్రతి ఇంట్లో ఆనందం, శాంతి, ఆరోగ్యం నిండిపోయింది. దీపం వెలిగించడం అంటే శాంతి, శివుని జ్ఞానజ్యోతిని మనసులో వెలిగించడం. నూనె మన అహంకారం, ఒత్తి మన శక్తి, భక్తి మన ఆత్మ. వీటిని కలిపినప్పుడు దైవం మనలో వెలుగుతాడు. ప్రతి సోమవారం దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రం జపించండి. మీ జీవితంలో శివజ్యోతి ప్రసరిస్తుంది. Thank you for watching this video.